బీకేపీఎల్డీ న్యూస్కి స్వాగతం. అప్సా ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు సబ్జెక్ట్ ఓరియంటేషన్ తరగతులు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని ఏపీటీసీఏ ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ మరియు కాన్వెంట్స్ అసోసియేషన్ అప్సా ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థి విద్యార్థినులకు వల్లూరు గ్రామం వద్ద గల rise Krishna Sai group of engineering కళాశాల నందు అనుభవజ్ఞులైన అధ్యాపక బృందంచే అన్ని సబ్జెక్టుల్లో పూర్తి స్థాయిలో ఉత్తీర్ణత మరియు ప్రతి సబ్జెక్టులో తేలికైన పద్ధతుల ద్వారా ఎలా వందకి వంద మార్కులు తెచ్చుకోవడం కోసం మెళుకువలు నేర్పేలా అనుభవజ్ఞులైన అధ్యాపక బృందంచే పదవ తరగతి విద్యార్థులకు ఏఎం హై పేరిట విషయ అవగాహన తరగతులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పూర్వ జిల్లా అధ్యక్షులు పిడుగు జాలిరెడ్డి ప్రారంభమై గత ఏడాది నిర్వహించిన ఇదే కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు రాష్ట్ర మరియు జిల్లా స్థాయిలో టాపర్లుగా నిలిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐదు వందల మంది విద్యార్థులు పాల్గొనడం జరిగిందని, ఈ విషయ అవగాహన తరగతులు English, Hindi, physics, biology, maths, social subject నిర్వహించడం ద్వారా విద్యార్థులు సరైన మెలకువలు నేర్చుకొని రెండు వేల ఇరవై ఆరులో జరిగే పదవ తరగతి పరీక్షలలో మెరుగైన ఫలితాలు సాధిస్తారని, ఇలాంటి కార్యక్రమం విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుందని, ఐదు వందల మంది విద్యార్థులు కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని ఏపీటీసీఏ నగర అధ్యక్షురాలు మరియు చందమామ శ్రీవాణి విద్యానికేతన్ స్కూల్ అధినేత ఈవీఎస్ లక్ష్మి అన్నారు. ఈ కార్యక్రమం నిర్వహణకు సహకరించిన రైజ్ కాలేజీ యాజమాన్యం సిద్ధా భరత్ గారికి పట్టణ ఏపీటీసీఏ అధ్యక్షురాలు ఈవీఎస్ లక్ష్మి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులకు ఉపయోగపడే ఇలాంటి కార్యక్రమాలకు మా కళాశాల ఎప్పుడూ మా వైపు నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని రైజ్ కాలేజీ చైర్మన్ సిద్ధా భరత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మాంటిసోరి ప్రకాష్ బాబు, మాజీ జిల్లా ఏఏపీటీసీఏ అధ్యక్షులు పిడుగు జాలిరెడ్డి, ఏపీటీసీఏ జిల్లా అధ్యక్షులు Gera Ajay, Andhra school Srinu, Apex Sheikh Basha, little hearts Atmakuri Brahmaiah, Sriram school Sriramulu Reddy, Yesupadam secretary Srinu, treasurer Srinu, Telagathoti Shyam, Pragna Subbarao, Zameer, Geetanjali Srinu, Netaji Sai Kiran, Vignana Bharati Koti, Pamuru Jayakumar, ఇతర కరస్పాండెంట్ మిత్రులు మరియు ట్రైనర్లు, అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
సో మరి మీరందరూ కూడా నాకు తెలిసి నైంటీ ఫైవ్ టు హండ్రెడ్ మధ్యలో ఉండేవాళ్ళు. ఎస్, కాబట్టి మిమ్మల్ని స్కూల్ టాపర్స్గా తీర్చిదిద్దినటువంటి మీ మీ స్కూల్ యాజమాన్యానికి ఒక్కసారి Thank you. Okay.
APTCA Ongole town ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన how to get hundred marks దాని మీద ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. All subjects wise oriental classes నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం ఇదే ప్రోగ్రాం జరిగి మా యూనియన్లోని పిల్లలు చాలా ఘనంగా మార్కులు సాధించగలిగారు. అదే స్ఫూర్తితో తీసుకొని ఈ సంవత్సరం ఈ క్లాసెస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది స్ఫూర్తిగా తీసుకొని మా పిల్లలు six hundred by six hundred సాధిస్తారని ఆశిస్తున్నాము. ఈ ప్రోగ్రాం పిల్లలకు చాలా ఉపయోగపడుతుందని అడిగిన వెంటనే వెన్యూ ఇచ్చిన భరత్ గారికి కానీ, రైస్ కాలేజీ వాళ్ళకి కానీ, మా కరెస్పాండెంట్ మిత్రులకు కానీ, పిల్లల్ని పంపించి ఇంత ఘన సక్సెస్, గ్రాండ్ సక్సెస్ చేసిన మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కాను, మా కరెస్పాండెంట్ మిత్రులకు కాను మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇందుకు సహకరించిన మా రాష్ట్ర కౌన్సిలర్ కో చైర్మన్ ప్రకాష్ సార్ కానీ, ప్రకాష్ సార్ ప్రకాష్ సార్కు, ఐపీపీ జాలరెడ్డి సార్కు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అజయ్ కుమార్ గారికి, మిగిలిన కరెస్పాండెంట్ మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరోసారి రైస్ కాలేజీ వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ వయసులో టెన్త్ క్లాస్ చదువుకొని మేమందరం ఇక్కడికి వచ్చాం, కానీ మీ అంత మంచోళ్ళం అయితే నేను కాదు. ఎందుకంటే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆల్మోస్ట్ సెవెన్ అవర్స్ కూర్చోబెట్టి ఎవరన్నా పాఠం చెబితే నేనైతే కూర్చొని అన్నా. ఆ వినగలిగేటువంటి శక్తి భగవంతుడు మీకు ఇచ్చినందుకు, అంత పట్టుదల మీలో ఉన్నందుకు మీకు గురువులైన మేము నిజంగా గర్విస్తున్నాం. ఎప్పుడో చిన్నప్పుడు చాలా మంది అంటుంటారు, రే నేను బాగా చదువుకుంటే అట్టయ్యేవాడినట్టు అని. ఎవడు చదువుకున్నా చదువుకుపోయిన ఎవడు వాడు ఆడా ఉంటాడు. అవి చెప్పే మాటలు వినమాకండి. కానీ గత సంవత్సరం ఇదే వేదిక మీద మీలాగే చాలా మంది టెన్త్ క్లాస్ పిల్లల్ని కూర్చోబెట్టి ఇలానే ఓరియంటేషన్ క్లాసెస్ చెప్పిస్తే దాని ఫ్రూట్స్ అందుకున్నటువంటి వాళ్ళల్లో నేను కూడా ఒకడిని. నా స్కూల్కి ఐదు వందల తొంభై ఐదు మార్కులు వచ్చింది. నేను అది తెలిసి ఈ సంవత్సరం పట్టుబట్టి టౌన్ ప్రెసిడెంట్ గారితో మాట్లాడి నేను క్లియర్గా చెప్పా, నేను లాస్ట్ ఇయర్ నేను ఎంజాయ్ చేశాను. నేను ఇప్పుడు మీతో పాటు పది నిమిషాలు కూర్చున్నా, అరగంట కూర్చున్నా, అటు కూర్చున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ సార్ చెప్తుంటే దానిలో ప్రతిదీ కూడా నేను డౌట్ అడుగుతున్నా. ఎందుకంటే నా పిల్లలు ఇక్కడ వింటున్నా, నా పిల్లలతో పాటు నేను కూడా, ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తే మళ్ళీ నేను క్లారిఫై చేసుకోవడం కోసం. సో నేను కూడా పాఠం వినగలిగేటువంటి, పాఠాలు చెప్పగలిగినటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి మీ అందరికీ కూడా మంచి ఓరియంటేషన్ క్లాసెస్ ఇప్పించి మీలో ఉన్నటువంటి వాళ్ళు ప్రకాశం జిల్లా లాస్ట్ ఇయర్ ఐదు వందల తొంభై ఏడు మన అసోసియేషన్ హైయెస్ట్, ఐదు వందల తొంభై ఎనిమిది మన అసోసియేషన్ హైయెస్ట్, తొంభై తొంభై ఏడు జిల్లా టాప్ ఐదు వందల తొంభై ఏడు మాంటిసోరి ఆంధ్ర హై స్కూల్. అలానే నాకు ఐదు వందల తొంభై ఐదు, అలానే ఐదు వందల తొంభై నాలుగు, తొంభై మూడు, తొంభై రెండు చాలా స్కూల్స్ మన అసోసియేషన్లో ఉన్న స్కూల్స్ ఒంగోలులో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకుని వచ్చి మనమేంటో మన సత్తా ఏంటో చూపించాం. ఈ సంవత్సరం కూడా మీ నుంచి మేము అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్లో ఎవరికైనా సరే ఏదైనా సరే డౌట్ ఉంటే డౌట్ ఉంటే మీరు నిర్మోహమాటంగా మీ సార్ని అడగండి. ఇక్కడికి వచ్చినటువంటి సార్ వాళ్ళ ఫోన్ నెంబర్లు మీ కరెస్పాండెంట్ సార్ దగ్గర ఉంటాయి. వాళ్ళ వాళ్ళ కాంటాక్ట్ చేసే అవసరమైతే మీకు గైడెన్స్ చేస్తారు. మీరందరూ మంచి మార్క్స్తో మరొకసారి నెక్స్ట్ ఇయర్ మీ జూనియర్స్ కూడా మళ్ళా ఇక్కడికి వచ్చి మంచి మార్క్స్తో మేము పాస్ అయ్యామని చెప్పేసి గర్వంగా చెప్పుకునే రోజు మనకు రావాలి. మీ అందరికీ కూడా God bless you. Thank you.
మీతో పాటు మీరు అక్కడ కూర్చొని వింటున్నారు. మేము అన్నీ ఏవైతే అందించాలో అన్నీ అందిస్తూ ఆ ప్రతిఫలాన్ని మీ నుంచి మా యొక్క స్కూల్స్ అన్ని పొందాలని, ఎక్కడైతే మీరు తప్పు చేస్తున్నారో ఆ తప్పులు రెక్టిఫై చేసుకొని రాబోయే ఎనభై రోజుల్లో ప్రతి ఒక్క విద్యార్థి ఇలాంటి సంస్థల్లో ఫ్యూచర్లో ఇలాంటి సంస్థల్లో మంచి ర్యాంకర్గా మారాలని, మంచి ప్రొఫెసర్గా మారాలని శాయశక్తుల మీ యొక్క కృషి ప్రతి ఒక్క చేత నమస్కారాలు పెట్టించుకోవాలని, మేమైతే ఎలా మీ చేత మేము మెప్పుతున్నామో అలా భవిష్యత్తులో మీ వాళ్ళ చేత మీ యొక్క ఊళ్ళల్లో మిమ్మల్ని కన్నా మీ పేరెంట్స్ తోటి అందరితోటి మా యొక్క స్కూళ్ళు కూడా దేశంలో గర్వించదగ్గ స్కూల్స్గా తీసుకురావాలని ఆస్వాదిస్తూ, చిట్ట చివరిగా మనం ఈరోజు ఈ దిగ్విజయంగా మూడు వందల యాభై శ్రద్ధతోటి ఎంతో డిసిప్లిన్గా ఓర్పుగా విన్నందుకు మీకు మీరు ఒకసారి చప్పట్లు కొట్టుకొని.